పిల్లలు, ఓఫో, ఇవ వర్షం ఉంది, ఇవ రాలేదు కదా. సరే, ఒక గేమ్ ఆడదాము. ఇవాళ కొత్త గేమ్ కదా, ఆడదామా? ఆడతారా? రైట్. ఇక్కడ ఏం కనిపిస్తున్నాయి? టీచర్ ఏమేమో గీసింది కదా. చార్ట్స్ ఉన్నాయి, డబ్బాలు ఉన్నాయి, సర్కిల్ ఉంది. Circle and what is that? Square. Square. So ఇవన్నీ ఉన్నాయి. ఇంకేం కనిపిస్తున్నాయి మీకు ఇక్కడ? చైర్ల, బెంచ్, టేబుల్ మీద number. Yes, what are they beta? Numbers. ఓకేనా? ఈ గేమ్ ఏంటంటే ఒక ఇద్దరు అక్కడ నిల్చోవాలి. ఓకేనా? అక్కడ నిల్చొని నేను రెడీ స్టార్ట్ ఏ నంబర్ చెప్పగానే త్రీ అనగానే ఉరికిపోయి ఏం చేయాలా? ఇక్కడొకరు, ఇక్కడొకరు. సో ఇక్కడ చేతులలో ఉన్న త్రీ నంబర్, ఇక్కడ ఒక ఆయన ఉంటాడు, ఇక్కడ ఒక ఆయన. ఓకేనా? ఇద్దరు అనమాట. సో త్రీ నంబర్ తీసుకొచ్చి ఎక్కడ పెట్టాలి? ఎక్కడ మ్యాచ్ చేస్తారు? త్రీ ఎక్కడ ఉన్నాయో చూసుకోవాలి బొమ్మలు. అక్కడ టూ ఉంది, ఇక్కడ త్రీ ఇక్కడ ఉంది కాబట్టి ఈ బాక్స్లో పెట్టాలి. అర్థమైందా? అర్థం కాలేదా? నేను చూపియాలి నాడి. రైట్, చలో. ఇప్పుడు సార్ ఒక నంబర్ చెప్తారు, నువ్వు అట్లా వెళ్ళాలి, నేను ఇట్లా వెళ్ళాలి. చెప్పండి sir number.
Five.
Five. Five. ఎవరు గెలిచారు ఇప్పుడు? ఉల్టా కూడా పెట్టు. అర్థమైంది కదా గేమ్ మీకు? నా ఇప్పుడు ఎవరు ఆడడానికి రెడీ ఉన్నారు? సాహితీ ప్రియ అండ్ రమ్య. చలో, నంబర్ is two.
Ready? Your number is seven. Seven.
చూడండి బొమ్మలు, సెవెన్ బొమ్మలు ఎక్కడున్నాయి? వే గుడ్ క్లాస్. ఓకే, ఇక your time starts now. Your number is two. ఏ ఎన్నున్నాయి? ఎన్నున్నాయి? నువ్వు ఫైవ్ తెచ్చినావు ఎందుకు? టూ కదా. అవి ఫోర్ ఉన్నాయి, ఫైవ్ ఉన్నాయి, టీచర్ చెప్పింది టూ. Very good.